Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. రూమ్లోకి వెళ్తున్న అత్తగారిని చూసి ఈవిడ కావాలనే చేస్తుంది, లేదంటే ఎన్నిసార్లు దానికి జ్వరం రాలేదు, ఎన్నిసార్లు ఇంట్లో పనులు చేయలేదు, ఇప్పుడు నేనేమీ అనడానికి లేదు అని ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, చూస్తాను ఎన్ని రోజులు సాగుతుందో అని విసుక్కుని కోపంగా కిచెన్లోకి వెళ్ళి గిన్నెలు గరిటెలు గట్టి గట్టిగా శబ్దం చేస్తూ టిఫిన్ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేస్తారు. కిచెన్లో సౌండ్స్ విని కూడా పట్టించుకోకుండా ఉన్న వాళ్ళ అమ్మమ్మని చూసి, అమ్మమ్మ ఏంటి నువ్వు, పాపం అత్తయ్య ఇవన్నీ చేయలేరు అమ్మమ్మ, నేను వెళ్ళి చేస్తాను అని అంటుంది దాత్రి. దాత్రి తల్లి, నాకు కోపం తెప్పించుకో, నీకు ఒంట్లో బాగోలేదు, సైలెంట్గా పడుకో, మీ అత్తయ్య చేస్తుంది. ఏ ఇదివరకు చేసుకోలేదా? ఇప్పుడు నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వు చేస్తున్నావు. రేపు నువ్వు అత్తగారింటికి వెళ్ళిపోయినప్పుడు నువ్వు రోజు వచ్చి వంట చేసి వెళ్తావా? కాదు కదా. మీ అత్తయ్యకి అలవాటు అవ్వాలంటే నువ్వు సైలెంట్గానే ఉండాలి. నేను చెప్పినట్టు చెయ్యి, లేదంటేనే నేను నీతో మాట్లాడను. దాత్రికి వేరే వారితో పెళ్ళి అన్నట్టు మాట్లాడేసరికి ఏడుపొచ్చి సైలెంట్గా చూస్తూ ఉంటుంది. దాత్రి ఫేస్ చూసి, ఏమైంది తల్లి, నేను చెప్పింది నిజమే కదా, రేపో మాపో నువ్వు ఈ ఇంటి నుండి బయటికి వెళ్తావు కదా, అందుకని ముందుగా జాగ్రత్తగా చెప్తున్నాను. తల్లి నువ్వు బాధపడకు, ముందు నీకు జ్వరం వచ్చింది కాబట్టి పడుకో, నేను మీ మావయ్య చేత మందులు తెప్పిస్తాను అని కిషోర్ గారి రూమ్ వైపే వెళ్తారు. అమ్మమ్మ నాకు బావంటే ఇష్టం, కానీ బావకి నేనంటే ఇష్టం లేదు, పైగా అత్తయ్యకి కూడా నేనంటే అస్సలు ఇష్టం లేదు. బావకి దూరంగా ఉండమని చెప్పింది. నేను కూడా నా మనసులో ఉన్న ప్రేమను చంపుకోవాలని నిర్ణయం తీసుకున్నాను, అదే చేస్తాను, కానీ అది అయ్యేలా లేదు. అమ్మమ్మ చాలా కష్టంగా ఉందమ్మమ్మ, నువ్వు వేరే అబ్బాయిని చూసి పెళ్లి చేస్తానంటే నేను నీకు అడ్డు చెప్పను, కానీ నా మనసు ఒప్పుకోదమ్మమ్మ అని ఏడుస్తూ ఉంది. కిషోర్ గారికి విషయం చెప్పడంతో కంగారుగా దాత్రి రూమ్కి వస్తారు. కిషోర్ గారు రావడం చూసి కన్నీళ్లు తుడుచుకుని నవ్వు ముఖం పెట్టుకుంటూ, చూడు మామయ్య, అమ్మమ్మ ఎంత పని చేస్తుందో, నేను బాగానే ఉన్నానంటే వినడం లేదు, బలవంతంగా ఇక్కడ కూర్చోబెట్టి అత్తని కిచెన్లోకి వెళ్ళమని చెప్పింది. పాపం అత్త ఎంత ఫీల్ అవుతారో మీరైనా చెప్పండి అని అంటుంది. దాత్రి ఫేస్ ఏడ్చినట్టు తెలిసిపోయి, ఏంటి దాత్రి తల్లి, నేను చెప్పిన తర్వాత కూడా నువ్వు మీ మామయ్యకి చెప్తున్నావు, నేను నిన్ను కిచెన్లోకి వెళ్ళనివ్వను, ఇంకా అడక్కు, సైలెంట్గా పడుకో, లేదంటే పద మనం మన ఊరికి వెళ్ళిపోదాం అని అంటారు. దాత్రి తలదించుకుని సైలెంట్ అయిపోతే, అమ్మా ఏంటి నువ్వు చిన్నపిల్లని కూడా చూడకుండా కసురుకుంటున్నావు, నీకు దాత్రి గురించి తెలిసిందే కదా, అలా ఖాళీగా కూర్చోలేదు, అందుకే అన్నిసార్లు అడుగుతుంది. నువ్వేంటమ్మా ఊరికి వెళ్ళిపోతానంటావు, ఇంత చిన్న విషయానికి కూడా నేను దాత్రికి నచ్చ చెప్తానులే అని అంటారు. నచ్చజెప్పు అయితే నీ కోడలికి ఈరోజు మాత్రం ఇది వంటగది వైపు వెళ్తే మాత్రం నేను ఊరుకోను, వెంటనే ఇక్కడ నుండి తీసుకుని వెళ్ళిపోతా, నా నిర్ణయంలో మార్పు లేదు అని సూటిగా చెప్పి దాత్రికి కొంచెం దూరంలో కూర్చుంటారు. సావిత్రమ్మ గారు అంత గట్టిగా చెప్పేసరికి దాత్రికి ఏడుపొచ్చి, అమ్మమ్మ ఎందుకంత కోపం చూపిస్తున్నావు, నువ్వు ఎప్పుడు నాతో ఇలా మాట్లాడలేదే, నీకు కూడా నేనంటే ఇష్టం లేదా అని అనుకుని బాధగా చూస్తూ, సరే అమ్మమ్మ ఎక్కడికి వెళ్ళను అని సైలెంట్ అయిపోతుంది.
ఏంటి మీరిద్దరూ ఎప్పుడు లేనిది అని అంటూ, దాత్రి తల్లి నువ్వు బాధపడకు, మీ అమ్మమ్మ నీ గురించే కదా చెప్తుంది, ఒక రెండు రోజులు రెస్ట్ తీసుకోమ్మా అని సావిత్రమ్మ గారి వైపు చూసి, అమ్మా నేను ట్యాబ్లెట్లు తీసుకొస్తా అని అంటారు. నీకు ఆఫీస్కి టైం అయిపోతుంది కదా కిషోర్, నీ కొడుకు బయటికి వెళ్ళాడు, వాడికి చెప్పు వచ్చేటప్పుడు తీసుకొస్తాడు. ఏంటి వాడికా తీసుకొస్తాడా? చెప్పి చూడు, బయటే ఉన్నాడు కదా. సరే అని బయటికి వెళ్ళిపోతారు. రామ్ పేరు తీసుకొచ్చిన తల ఎత్తని మనవరాలి వైపు చూసి చిన్నగా నిట్టూర్చి, దాత్రమ్మ నా మీద కోపం వచ్చిందా అని దగ్గరికి వెళ్తారు. దాత్రి ఒక్కసారిగా గట్టిగా పట్టుకుని ఏడుస్తూ, నీకు కూడా నేనంటే ఇష్టం లేదు కదా, అందుకే ఇలా అంటున్నావు, నేనంటే ఎవరికీ ఇష్టం ఉండదు నాకు తెలుసు అని వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఏంటి తల్లి అలా అంటావు, నీకు తెలీదా నువ్వంటే నాకు ఎంత ఇష్టమో? నువ్వు మాటికి ముందు కిచెన్లోకి వెళ్తా అంటే కోపం వచ్చి అరిచాను, అయినా ఒంట్లో బాగోకపోయినా పని పని అంటావేంటి? ఒక్కరోజు మీ అత్త పని చేస్తే అరిగిపోదులే, కొంచెం ఒళ్ళు వంచితేనే మీ అత్త తిక్క కుదురుతుంది. దాత్రి దూరం జరిగి అని అంటున్న దాత్రిని చూసి, కాసేపు అలా పడుకో, నేను నీకోసం టిఫిన్ తీసుకొస్తా అని అంటారు. మళ్ళీ ఏమైనా అంటే కోపం వస్తుందేమో అని దాత్రి సైలెంట్గా తల ఊపుతుంది. సావిత్రమ్మ గారు నవ్వి కిచెన్ వైపు వెళ్తారు. దేవి గారు తిట్టుకుంటూ దోశలు వేయడం చూసి, ఏంటి దేవి నన్ను బాగా తిట్టుకుంటున్నావా, వచ్చి రాగానే నా మీద అధికారం చూపిస్తుంది ఇది, ఇదెవరు అనుకుంటున్నావా అని అంటారు. దేవి గారు అమాయకంగా, అత్తయ్య నేనెందుకు అలా అనుకుంటాను అని కష్టంగా కోపం కంట్రోల్ చేసుకొని, తినండి అసలే పెద్దవారు అని టిఫిన్ ప్లేట్లో చేతిలో పెడతారు. అబ్బో అని అనుకుని టిఫిన్ ప్లేట్ అందుకుని అందులో అష్టవంకరలు ఉన్న దోశలను చూస్తూ, ఏంటిది దేవి దోశలా లేకపోతే ఇంకేవైనా అనుకుని వేశావా, ఒక్కడు కూడా రౌండ్గా రాలేదే, పర్లేదులే దేవి వంట బాగానే గుర్తుంది అని అంటారు. అత్తగారి మాటలకి ఉక్రోషం వచ్చి, లేదత్తయ్య దాత్రి పిండి సరిగ్గా ప్రిపేర్ చేసినట్లేదు, అందుకే దోశలన్నీ ఇలాగే వస్తున్నాయి అని అంటారు. నీకు చేతకాక దాత్రి మీద తోసేస్తున్నావా? ఎవరైనా అంతే కదా, తప్పు చేసే మేమే చేశామని తప్పు వాళ్ళ మీద వేసుకుంటారా ఏంటి? కానీ సర్లే నీ వంకర టింకర దోశలు ఇంకా ఆపేసాయి, వీటిని చూస్తుంటే నాకు తినాలన్న కోరిక కూడా పోయింది అని టిఫిన్ ప్లేట్ పక్కన పెట్టేసి, నాకు ఇది తినాలని లేదు దేవి, కొంచెం రౌండ్గా వేస్తేనే నేను తింటాను, దోశలే కదా ఎలా ఉంటే ఏంటి అనుకుంటున్నావేమో, నాకేదైనా పర్ఫెక్ట్గానే ఉండాలి, అది నీకు తెలుసు కదా, సరిగ్గా వేసి నా రూమ్కి తీసుకురా అని బ్రెడ్ పాలు తీసుకుని రూమ్ వైపు వెళ్ళిపోతారు. రూమ్ వైపు వెళ్తున్న సావిత్రమ్మ గారిని చూసి, ఈ ముసలిది నాతో కావాలని ఆడుకుంటుంది, నవిలి మింగేది, రౌండ్గానే ఉండాలా, ఏదో ఒకటి వేశాను కదా తినచ్చు కదా, నేనైనా కిచెన్ మొహం చూసి చాలా రోజులైపోయింది, ఆ దాత్రి వచ్చిన తర్వాత ఇటువైపు రానేలేదు, అప్పుడు ఇప్పుడు అంత పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా వచ్చాయి, ఛీ నా కర్మ అని తిట్టుకుని దోశలు పర్ఫెక్ట్గా వేయడానికి తిప్పలు పడుతూ ఉంటారు. దేవి గారి తిప్పలు చూసి నవ్వుకుని రూమ్లోకి వెళ్ళి దాత్రి ముందు కూర్చుని పాలు చేతిలో పెడతారు. అమ్మమ్మ నేను పాలు తాగాను. తాగను కదా నాకొద్దు. తాగవని తెలుసు తల్లి, కానీ ఇప్పుడు నీకు ఒంట్లో బాగలేదు కదా, పాలైతేనే బాగుంటుంది, ఆ కొంచెం పాలు తాగేసి బ్రెడ్ తిను, మీ బావ మందులు తెస్తే వేసుకోవచ్చు.
అని బలవంతంగా పాలను తాగుతూ ఉంటుంది. కిషోర్ గారు రామ్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆన్సర్ చేయడం లేదని విసుగ్గా ఫీల్ అయ్యి సావిత్రమ్మ గారికి నేనే తీసుకొస్తా అని చెప్పడానికి బయటకు వస్తున్న కిషోర్ గారికి ఫోన్ మోగుతుంది. రామ్ నెంబర్ చూసి లిఫ్ట్ చేసి హలో రామ్ అని అంటారు. సైట్ విషయంలో చిరాగ్గా ఉన్న రామ్ వాళ్ళ నాన్న ఫోన్ చేస్తున్నా కావాలని లిఫ్ట్ చేయలేడు. మళ్ళీ వెంటనే ఏవైనా ఇంపార్టెంట్ అయితేనే అన్నిసార్లు ఫోన్ చేస్తారని వెంటనే కాల్ చేస్తాడు. చెప్పండి డాడ్, నేను కొంచెం ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నాను, అందుకే ఫోన్ ఆన్సర్ చేయలేదు, చెప్పండి ఏమైనా మాట్లాడాలా? హా అవును రామ్, నువ్వు ఇంటికి వచ్చేటప్పుడు ఫీవర్ తగ్గడం కోసం ట్యాబ్లెట్లు తీసుకొస్తావా? ఏమైంది డాడ్, మీకు హెల్త్ బాగాలేదా? నాకు కాదు రామ్, దాత్రి కోసం, పాపం ఫీవర్ వచ్చింది, నేనేమో ఆఫీస్కి వెళ్ళాలి, అందుకే నానమ్మ నీకు చెప్పమని చెప్పింది, అందుకే కొంచెం తీసుకురా రామ్. తన వల్లే ఫీవర్ వచ్చిందని అనుకున్న రామ్కి కొంచెం బాధ కలిగి ఓకే డాడ్ అని మారు మాట్లాడకుండా కాల్ కట్ చేస్తాడు. రామ్ వెంటనే సరే అనడంతో ఆశ్చర్యం అనిపించి ఒక్క నిమిషం షాక్ అయ్యి సావిత్రమ్మ గారి రూమ్ వైపు వెళ్తారు. సావిత్రమ్మ గారికి రామ్ ట్యాబ్లెట్ తీసుకొస్తాడని చెప్పి దేవి గారి వంట తినే ధైర్యం చేయలేక ఆఫీస్కి స్టార్ట్ అయిపోతారు కిషోర్ గారు. ఎలాగో తిప్పలు పడి దోశలు వేసి నీరసంగా దాత్రి గది వైపు వెళ్తారు దేవి గారు. అప్పుడే రూమ్ నుండి బయటకు వస్తున్న సావిత్రమ్మ గారు దేవి గారి వాలకం చూసి నవ్వొచ్చి, ఏంటి దేవి, టిఫిన్ వేయడానికే నువ్వు ఇలా చెమటలు కక్కేస్తే ఇంకా మధ్యాహ్నం వంట సాయంత్రం వంట చేయగలవా అని అంటారు. ఆ పక్కనే కుర్చీలో కూలబడి, నా వల్ల కాదత్తయ్య, ఆ కిచెన్లో వేడి నేను తట్టుకోలేను, ఈ ఒక్కరోజు బయట నుండి తెప్పిస్తాను, ప్లీజ్ ఒప్పుకోండి అని అంటారు. నువ్వు నిజంగా నాకు భయపడుతున్నావా, ఏం యాక్టింగ్ చేస్తున్నావో కోడలా అని అనుకుని అలా వెంటనే డీలా పడిపోతే ఎలా దేవి, నువ్వు అనుకుంటే ఏదైనా సాధిస్తావు, అలాంటిది చిన్న వంట పూర్తి చేయలేవా, నా కోడలు మరీ అంత వీక్ కాదనుకుంటున్నా అని అంటారు. అత్తగారి ముందు తక్కువ కావడం ఇష్టం లేక, సరే అత్తయ్య చేస్తాను, ఇదిగోండి టిఫిన్, మీరన్నట్టే రౌండ్గానే వేశాను, మీరు తింటూ ఉండండి, నేను వెళ్ళి వంట స్టార్ట్ చేస్తాను, ఇప్పుడు స్టార్ట్ చేస్తే కానీ మధ్యాహ్నానికి అవ్వదు అని అంటారు. సరే దేవి వెళ్ళు చేయి అని అంటున్న అత్తగారి వైపు నీరసంగా చూస్తూ వంటగది వైపు వెళ్తారు దేవి గారు. కోడలి వైపు చూసి నవ్వుకొని, మరి ఎన్ని రోజులు దాత్రమ్మ ఎలా చేసిందనుకున్నావు దేవి, పాపం చిన్నపిల్లని కూడా లేకుండా పొద్దున్నుంచి సాయంత్రం వరకు అలా కిచెన్లోనే ఉండేలా చేస్తావా, నీకు ఆ మాత్రం డోసు లేకపోతే నువ్వు ఇంకా రెచ్చిపోతావు అని అనుకుని రూమ్లోకి వెళ్తారు. నవ్వుతూ వస్తున్న అమ్మమ్మను చూసి లేచి కూర్చుంటూ, ఏమైంది అమ్మమ్మ, ఎందుకు నవ్వుతున్నావు అని అంటుంది దాత్రి. ఏం లేదు తల్లి, మీ అత్తయ్య తిప్పలు చూసి నవ్వు వచ్చింది అంతే. పాలు తాగావా? మీ బావ ఇంటికి రాగానే ట్యాబ్లెట్ ఇస్తాడు, వేసుకుని ఈరోజు ఫుల్గా రెస్ట్ తీసుకుంది కానీ సరేనా అని రాత్రి నిద్రలేక మెల్లగా నిద్రలోకి జారుకుంటుంది. దాత్రి పడుకుని ఉండడం చూసి, నీకు తొందరలోనే మంచి రోజులు రాబోతున్నాయి బంగారం, వచ్చేలా చేస్తా అని అనుకుని దాత్రి నుదుటి మీద ముద్దు పెట్టి ఇంకా నిద్రలేవని నందు రూమ్ వైపు వెళ్తారు సావిత్రమ్మ గారు.
రామ్ విసుగ్గా నరేష్ వైపు చూసి, ఏంట్రా వీటి బాధ, అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత సైట్ ఇవ్వనంటే ఏంటి అర్థం అని అంటాడు. ఏమోరా నాకైతే అర్థం కావట్లేదు, ముందు అంతా బాగానే మాట్లాడి ఇప్పుడు ఇలా రివర్స్ అయ్యాడు, ఎంత కన్విన్స్ చేసినా ఒప్పుకోవడం లేదు. అయితే అడ్వాన్స్ ఇవ్వమను, మనం ఇంటికి ఇంకోటి కొండొచ్చు, అది కూడా ఇవ్వడం కుదరదంటున్నాడు వేదవ. రామ్ కోపం తారాస్థాయికి వెళ్ళిపోయి, అడ్వాన్స్ నాకేమీ పెద్ద లెక్క కాదు, వదిలేస్తాను, కానీ వాడు ఎందుకు రివర్స్ అయ్యాడో నాకు తెలియాలి, వాడికి ఫోన్ చేసి రమ్మని చెప్పు అని అంటాడు. వాడిప్పుడు వేరే చోట ఉన్నాడట, రావడం కుదరదంటున్నాడు, అంత అవసరం ఉంటే రేపు రమ్మని ఫోన్ కట్ చేసేస్తాడు. ఛా అని విసుగ్గా నరేష్ వైపు, సరే ఇంటికెళ్తా, రేపు వీడి సంగతి తేల్చుకుందాం ఓకేనా అని అంటాడు. సరేరా బాయ్ అని ఎవరి దారిన వారు వెళ్ళిపోతారు. రామ్ ఇంటికి కొంచెం దూరంలో బైక్ ఆపి, అరే డాడ్ ట్యాబ్లెట్ తీసుకురమ్మని రమ్మని చెప్పారు కదా, మర్చిపోయానే, మళ్ళీ తీసుకుని వెళ్ళకపోతే గ్రాని తప్పుగా అనుకుంటుంది, ఎందుకు వచ్చింది, తీసుకెళ్తేనే బెటర్ అని బైక్ మళ్ళీ రిటర్న్ తిప్పి మెడికల్ షాప్లో ఫీవర్ తగ్గేందుకు ట్యాబ్లెట్లు తీసుకుని ఇంటికి స్టార్ట్ అవుతాడు. నందు రూమ్లోకి వెళ్ళిన సావిత్రమ్మ గారికి ఇంకా నిద్రపోతూ కనిపించిన మనవరాలను చూసి, ఏంటే బారెడు పొద్దెక్కినా ఇంకా లేవకుండా నిద్రపోతున్నావు అని నందు భుజం మీద చెయ్యి వేసి లేపుతూ ఉంటారు. బా నానమ్మ, నైట్ రికార్డ్ రాస్తూ లేట్ అయిపోయింది, ఇంకొంచెంసేపు పడుకొని లేస్తాను ప్లీజ్ అంటుంది. అదేంటి కాలేజీకి పోయేది లేదా? ఇప్పుడు నాకు ప్రాక్టికల్స్ నానమ్మ, మధ్యాహ్నం వెళ్ళాలి. ఏంటి పాలిటిక్సా? నువ్వేమైనా రాజకీయ నాయకురాలివా, చదువుకోకుండా ఇవన్నీ చేస్తున్నావా అని అనగానే నందు దెబ్బకి లేచి కూర్చుని, అయ్యో నానమ్మ పాలిటిక్స్ కాదు ప్రాక్టికల్స్, నీకు తెలియదులే అని అంటుంది. నాకు తెలుసులే, నేను అప్పట్లో బిఏ చదివా, నువ్వు లేవాలని అలా అన్నాను, చూసావా నిద్ర మొత్తం మొత్తం వదిలిపోయింది, ఎవరనుకున్నావు ఇక్కడ సావిత్రమ్మ బిఏ. నందు నవ్వుతూ, ఓ అవునా నానమ్మ, నువ్వు చాలా గ్రేట్ అని అంటూ, తాతయ్య కూడా బిఏ చదివారు అనుకుంటా, మీ ఇద్దరు అక్కడే ప్రేమలో పడ్డారా ఏంటి అని అంటుంది. సావిత్రమ్మ గారు సిగ్గుపడి, హా అవునే, మీ తాతయ్య నాకు సీనియర్, అలా మేమిద్దరం అని అంటూ నందు వైపు చూసి, ఏంటే మొత్తం తెలుసుకుందాం అనుకుంటున్నావా, పో వెళ్ళి తొందరగా ఫ్రెష్ అయ్యిరా, మీ మామ్ చేసిన టిఫిన్ చేద్దాం అని అంటుంది. నందు నవ్వు ఆపేసి, మామ్ టిఫిన్ ఏంటి నానమ్మ, వదినే కదా చేసేది అని అంటుంది. ఎప్పుడూ మీ వదినే చేస్తుంది, కానీ ఇప్పుడు దానికి ఒంట్లో బాగలేదు, అందుకని మీ మామ్ని కిచెన్లోకి పంపించా. అయ్యో ఏమైంది వదినికి, నైట్ బాగానే ఉంది కదా, సడన్గా హెల్త్ బాగోలేదా? హా అవును నందు, పొద్దున్నే జ్వరం వచ్చింది. అవునా, నేను చూసొస్తాను ఉండు అంటున్న నందు నాపి, నిద్రపోతుంది, నువ్వు ఈ లోపల వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తే మనమిద్దరం వెళ్ళి దాత్రి దగ్గర ఉండొచ్చు అని అంటారు. సరే అయితే అని నందు వాష్రూమ్లోకి వెళ్తే సావిత్రమ్మ గారు అక్కడే ఉండి గది మొత్తం పరిశీలిస్తూ ఉంటారు. రామ్ బైక్ పార్క్ చేసి లోపలికి వచ్చి చూసేసరికి హాల్లో ఎవరూ కనిపించరు. రామ్ చుట్టూ చూసి, ఈ గ్రానీ ఎక్కడుంది, ట్యాబ్లెట్స్ తెమ్మన్నారు, ఇక్కడ ఇప్పుడు ఎక్కడ పెట్టాలి అని దాత్రి రూమ్ వైపు చూసేసరికి ఇక్కడే ఉండుంటుంది, ఇచ్చేసి వస్తా అని రూమ్లోకి వెళ్తాడు. దాత్రి బెడ్ మీద నిద్రపోతూ ఉంటే ఒకసారి చూసి, ఇదేంటి ఈ గ్రానీ ఇక్కడ కూడా లేదు, ఎక్కడుంది ఇది?
సర్లే ట్యాబ్లెట్లు తీసుకురమ్మని చెప్పారు, తెచ్చాను, ఇక్కడ పెట్టేసి నా దారిన నేను వెళ్ళిపోతా అని దాత్రి పక్కన ఉన్న టేబుల్ మీద ట్యాబ్లెట్స్ కవర్ పెట్టేసి వెనక్కి తిరిగి డోర్ వైపు వచ్చేశాడు. దాత్రి నిద్రలో ఉండి, నేనేం చేయలేదు బావా, నన్ను నమ్మండి, నేను మీ పర్స్ కింద పడిపోతేనే తీశాను అంతే, నేను దొంగతనం చేయాలని అనుకోలేదు, నన్ను నమ్మండి అని నిద్రలో కలవరిస్తూ ఉంటుంది. రామ్కి జాలి వేసి వెనక్కి వచ్చేశాడు. వెనక్కి వచ్చేవాడు మళ్ళీ ఆగిపోయి బయటికి వచ్చేసి నేరుగా తన రూమ్కి వెళ్ళిపోతాడు. నందు ఫ్రెష్ అయి వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి దాత్రి రూమ్లోకి వెళ్తారు. దాత్రిని చూసి పక్కన టేబుల్ మీద ఉన్న ట్యాబ్లెట్స్ కవర్ చూసి, మీ అన్నయ్య వచ్చి ట్యాబ్లెట్స్ పెట్టి వెళ్ళిపోయాడు చూసావా నందు, వీడు ఏంటో వీడి పద్ధతి ఏంటో ఏమీ అర్థం కావడం లేదు నాకు, తీసుకుని వచ్చానని చెప్పలేదు చూసావా, అంటే వీడి ఉద్దేశం ఇక్కడ పెడుతున్నాను కదా చూసుకోరా ఏంటి అనుకుని ఉంటాడు. పోనీలే గదిలో అయినా పెట్టాడు, హాల్లో వదిలేయలేదు అని అంటారు. వాడంతే నానమ్మ, వదిలే, వదిలిని లేపు, ట్యాబ్లెట్లు వేసుకుని పడుకుంటే తొందరగా తగ్గుతుంది. సరే అని దాత్రిని లేపి ట్యాబ్లెట్లు వేసి మళ్ళీ పడుకోమని చెప్పి ఇద్దరు హాల్లోకి వస్తారు. కిచెన్లో వస్తున్న సౌండ్స్ విని, ఏంటి నానమ్మ మామ్ నిజంగానే వంట చేస్తుందా అని అంటుంది నందు. హా చేస్తుంది, చేయకపోతే ఎలా అని టేబుల్ మీద ఉన్న దోశ ప్లేట్ నందు చేతికిచ్చి, మీ మామ్ వేసిన అట్లు తిను, తిని చూసి చెప్పు ఎలా ఉన్నాయో అని అంటారు. నందు కంగారుగా, నానమ్మ అసలే నాకు మధ్యాహ్నం ప్రాక్టికల్స్ ఉన్నాయి, ఇప్పుడు ఈ టిఫిన్ తిని నేను మధ్యాహ్నం కాలేజీకి వెళ్ళగలనా అని అంటుంది. సావిత్రమ్మ గారు గట్టిగా నవ్వేస్తూ, ఏం కాదు తిను నందు, నేను కొంచెం తిన్నాను పర్లేదు బాగానే ఉన్నాయి అని అంటారు. నందు నవ్వి, నువ్వు చెప్తే నిజమే అని టిఫిన్ తింటూ నవ్వుకుంటూ ఉంటారు. రామ్ బెడ్ మీద కూర్చుని, దానికి నిజంగానే నా వల్లే ఫీవర్ వచ్చిందా, ఇప్పటి వరకు ఏ అమ్మాయి నాకు భయపడలేదు, ఇది మాత్రం చూస్తే చాలా వణికిపోతుంది, నిజంగానే ఇది ఇన్నోసెంటా అని అనుకుని వెంటనే, ఛీ నేను దీని గురించి జాలి పడుతున్నానేంటి, దానికి దొంగతనం చేయాలని లేకపోయినా ఆ టైంలో చేతిలో పర్స్ చూసి ఎవరైనా అదే అనుకుంటారు, నేను అదే అనుకున్నాను అంతే, ఫీవర్ కూడా నా వల్ల వచ్చి ఉండదు, క్లైమేట్ చేంజ్ అయింది కదా అందుకే వచ్చి ఉంటుంది అని అనుకుని సైట్ గురించి ఏం చేయాలో అని ఆలోచనలు పడతాడు. నా ఆఫీస్ పెట్టుకోవడానికి ఆ ప్లేస్ కరెక్ట్గా సెట్ అవుతుందని ఫిక్స్ అయిపోతే ఇప్పుడు రివర్స్ అయ్యేలా ఉంది, అయినా వాడంతా ఒప్పుకొని ఇప్పుడు ఇవ్వను అనడం ఏంటి, ఏం చేయాలి అని బుర్ర బద్దలు కొట్టుకుంటూ ఉంటాడు. ఒకసారి డాడీకి కూడా చెప్పి తన ఐడియా కూడా కనుక్కుంటే బెటర్ ఏమో, నేను ఇక్కడుండి చాలా రోజులైంది, ఇక్కడ పరిస్థితులు ఏమీ నాకు తెలియవు, అదే డాడీకి అయితే చాలా తెలుసు కదా, ముందే డాడీకి చెప్పాల్సింది, నేను నా తొందరపాటు వల్ల నా నిర్ణయం తీసుకొని తప్పు చేశాను, డాడ్ ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత చెప్పాలి అని అనుకుని హాల్లోకి వస్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.